ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క ఆటో సోదరుడు కూడా ఆనందంగా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఆటో డ్రైవర్ సేవలో కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ప్రారంభించబోతున్నారు. ఇప్పుడు ఆటోలో బయలుదేరారు, ఇంటి దగ్గర నుంచి బయలుదేరి ఆటోలో విజయవాడకు వస్తా ఉన్నారు. ఇప్పుడు అయ్యన్న పాత్రుడు గారు కూడా మా అందరితో చొక్కాలు వేయించి మమ్మల్ని కూడా ఆటోలో ఎక్కించుకుని మన ఎంపీ గారు సీఎం రమేష్ గారు డ్రైవ్ చేసుకుంటూ వచ్చారు. మరి మరొకసారి ఆటో సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మరి గౌరవ పెద్దలు, మనందరికీ ఆప్తులు, సీనియర్ నాయకులు, రాష్ట్ర స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు, అలాగే గౌరవ పార్లమెంట్ సభ్యులు యంగ్ లీడర్ సీఎం రమేష్ గారు, జిల్లా కలెక్టర్ గౌరవనీయులు కృష్ణన్ గారు, అలాగే విజయకృష్ణన్ గారు, అలాగే వేదికను అలంకరించిన ఏఎంసీ చైర్మన్ గారికి, జెడ్పీటీసీ గారికి, మరి ఇప్పుడే పెద్దలందరూ కూడా చాలా విషయాలు చెప్పారు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం మనందరికీ తెలుసు, 14-19 రాష్ట్ర విభజన జరిగిన తర్వాత రాష్ట్రంలో జీతాలు కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితులు ఆ రోజు రాష్ట్రం ఉంది. అలాగే ఎక్కడి నుంచి పరిపాలన చేసుకోవాలో తెలియనటువంటి పరిస్థితిలో ఉంది. కానీ 5 సంవత్సరాలు చక్కటి పరిపాలన అందించుకున్నాం, సంక్షేమ కార్యక్రమాలు చేశాం. కానీ ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ప్రతిపక్ష నాయకుడు, ప్రతిపక్ష నాయకుడు కాదు ఆయన, ప్రతిపక్ష పార్టీ నాయకుడు అంతే. ఆయన అదే ప్రతిపక్ష పార్టీ నాయకుడు. ఆయన నేను అన్నీ చేస్తానని చెప్పి అధికారంలోకి వచ్చి రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. ఎందుకంటే మీ అందరికీ ఆటో సోదరులు తెలుసు, రోడ్లన్నీ గతంలో ఎలా ఉన్నాయి 5 సంవత్సరాలు, ఆ రోడ్లో మీ ఆటోలన్నీ కూడా ఎన్ని ఇబ్బందులు పడినాయి. అలాగే అది కాకుండా ఆ రోజున ఫైన్లు వేల రూపాయల ఫైన్లు ఇచ్చింది 10,000 రూపాయలు అయితే ఒక్కొక్కటి దగ్గర 20,000 30,000 రూపాయల ఫైన్లు ఆటోల మీద వేసి చాలా మంది ఆటోలు కూడా అమ్మినటువంటి పరిస్థితి గతంలో ఉంది. రిపేర్లకి ఇవన్నీ చూసిన తర్వాత మరి మొన్న ఎన్నికల్లో మంచి మెజార్టీ ఇచ్చారు, 94% మ్యాండేట్ ఇచ్చారు. మరి ఆ రోజు మమ్మల్ని అందరూ కూడా అరెస్ట్ చేశారు.
అయ్యన్న పాత్రుడు గారిని ఎన్ని ఇబ్బందులు పెట్టారో మన కళ్ళారి ఈ రాష్ట్రం అంతా కూడా చూసింది. నా మీద కూడా ఒక హత్య కేసు పెట్టి నేను ఒక 54 రోజుల పాటు రాజమండ్రి జైల్లో ఉన్నా. చివరికి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద కూడా కేసు పెట్టి ఆయన్ని కూడా దగ్గర దగ్గర 53 రోజుల పాటు రాజమండ్రి జైల్లో పెట్టడం జరిగింది. ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు చూసి ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ముందుకు వచ్చి రేపు ఎన్నికల్లో మేము కలిసి పోటీ చేస్తామని చెప్పారు. అలాగే భారతీయ జనతా పార్టీ కూడా మనం సపోర్ట్ చేసింది. ఇవాళ 175 స్థానాలకి 164 స్థానాలు మనం గెలుచుకోగలిగాం. వచ్చిన ప్రభుత్వం మొదటి రోజు నుంచి ఎలా ఏ సంక్షేమ కార్యక్రమాలు చేయాలి, సూపర్ 6 అమలు చేయాలి, ఇవన్నీ కూడా ప్రజలకి వచ్చిన ఫలాల్ని అందించాలనే లక్ష్యంతో పనిచేస్తా ఉంది ప్రభుత్వం. అందులో భాగంగానే మరి మొన్న పెన్షన్లు దాదాపు 64 లక్షల మందికి పెన్షన్లు ఇస్తున్నాం మన రాష్ట్రంలో. ఏ రాష్ట్రం కూడా లేదు భారతదేశంలో, ఏ రాష్ట్రం కూడా ఇవ్వనంత పెన్షన్లు 4,000 రూపాయలు, 6,000 వికలాంగులకి, 10,000 రూపాయలు ఎవరైతే క్రానికల్ డిసీజెస్ కానీ మరి కొంతమంది కిడ్నీ పేషెంట్స్కి, అలాగే 15,000 రూపాయలు 100% బెడ్ రిడన్ అయితే 15,000 రూపాయలు సంవత్సరానికి దగ్గర దగ్గర 35,000 కోట్ల రూపాయలు ఒక పెన్షన్ల కోసం ఇస్తా ఉన్నారు. అలాగే గ్యాస్ సిలిండర్లు ఇవాళ ప్రతి ఒక్కరికి 3 గ్యాస్ సిలిండర్లు వాళ్ళని లక్ష్యంతో పెట్టుకున్న దగ్గర దగ్గర 3 కోట్ల గ్యాస్ సిలిండర్ ఇప్పుడు అందించడం జరిగింది. తల్లికి వందనం కింద 15,000 రూపాయలు గతంలో ఒక పిల్లలకి ఇంటికి ఒకరికే ఇచ్చేవాడు, కానీ వాళ్ళు ఎంతమంది ఉన్నా అంతమందికి ఇస్తున్నాం. దగ్గర దగ్గర 68 లక్షల మందికి ఇవాళ మనం తల్లికి వందనం కింద 10,000 కోట్ల రూపాయలు ఇస్తా ఉన్నారు. అలాగే అన్నదాత సుఖీభవ కింద రైతులు ఎక్కడ కూడా ఇబ్బంది పడకూడదని చెప్పి కేంద్రం 2,000 రూపాయలు ఇస్తే 3 విడతలుగా 3 రోజులు 6,000 రూపాయలు కేంద్రం ఇస్తే మిగతా 14,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలని నిర్ణయించి మొదటి విడతలో 2,000 ఇస్తే 5,000 కలిపి 7,000 రూపాయలు మొన్న 48 లక్షల మంది రైతుల అకౌంట్లో డబ్బులు వేయడం జరిగింది. అలాగే శ్రీశక్తి కింద మన ఉచిత బస్సు ప్రయాణం మనం స్టార్ట్ చేశాం. ఇవాళ ఏదైతే ఆటో సోదరులకి దగ్గర దగ్గర 2,90,000 మంది ఆటో సోదరులకి ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక్క 20 నిమిషాల్లో ఆయన బటన్ నొక్కబోతున్నారు. డైరెక్ట్ గా 435 కోట్ల రూపాయలు ఇవాళ రైతు ఆటో సోదరుల అకౌంట్ లో పడబోతున్నాయి అనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఎక్కడా కూడా ఎవరి ఇన్వాల్వ్మెంట్ లేకుండా డైరెక్ట్ గా మీ అకౌంట్లోకి వస్తాయి. క్యాబ్ డ్రైవర్లకి, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లకి, ఆటో డ్రైవర్లకి ఈ కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఇవాళ ఎందుకు ఈ కార్యక్రమాలు చేస్తా ఉన్నారంటే రాష్ట్రంలో ఉన్నటువంటి గత 5 సంవత్సరాలు పడిన ఇబ్బందుల నుంచి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలి, పెట్టుబడులు తీసుకురావాలి, మన పిల్లలకు ఉద్యోగాలు కల్పించాలి, రాబోయే కాలంలో ఆంధ్ర రాష్ట్రాన్ని నెంబర్ 1 స్థానంలో నిలబెట్టాలి. ఇవాళ మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా మనకి అన్ని విధాలా సహకరిస్తా ఉన్నారు. వెళ్ళిపోయిందనుకున్న స్టీల్ ప్లాంట్ ని తిరిగి మళ్లీ విశాఖపట్నంలో ఇవాళ డబ్బులు ఇచ్చి లాభాల్లో నడిపిస్తున్నటువంటి ఘనత ఈ కూటమి ప్రభుత్వం అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు నేను తెలియజేస్తా ఉన్నాను.
అలాగే ఆర్సీ మెటల్ కానీ ఇలాంటి సంస్థలు, చాలా సంస్థలు మన అనకాపల్లి ఏరియాలోనే రాబోతా ఉన్నాయి, అనకాపల్లి జిల్లాలోనే రాబోతా ఉన్నాయి. తద్వారా మన పిల్లలకి రేపు ఎంప్లాయ్మెంట్ రాబోతా ఉంది. ఇవాళ ఒక మంచి ఆలోచనతో ఈ ప్రభుత్వం పనిచేస్తా ఉంది. ప్రతిదీ డైవర్ట్ చేస్తారు. మన అసెంబ్లీలో చూసాం. మరి ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ఆర్ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఎందుకు అసెంబ్లీకి రావట్లేదంటే ఇవాళ నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదంటాడు. ప్రతిపక్ష హోదా మేము ఇచ్చేది కాదు, రాజ్యాంగం ఇవ్వాలి. రాజ్యాంగం ఇవ్వాలంటే ఎన్ని సీట్లు నువ్వు గెలిపించుకోవాలో తెలియకుండా నాకు ఇస్తే 11 సీట్లు ఇచ్చారు నీకు ప్రజలు. అది కూడా ఏదో పొటాపొటికి బయటపడ్డారు, లేకపోతే అవి కూడా వచ్చేది కేవలం 4-5 సీట్లు పరిమితం అయిపోయేవాడు. ఇవాళ ప్రజా సమస్యల గురించి మాట్లాడితే అక్కడ రారు, బయటకు వచ్చి ఊరికి అల్లరి చేయాలని ప్రయత్నం చేస్తారు.